రేపే కదండి తొలి ఏకాదశి. తొలి ఏకాదశి రోజు మనము ఎప్పుడు పెట్టని ప్రసాదం అయితే స్పెషల్ ప్రసాదం రేపే తొలి ఏకాదశి రోజు అయితే మనము పెట్టుకుంటాం కదా, అదే పేలాల పిండి అండి. మనము ఎప్పుడూ పెట్టుకోకుండా ఒక ఏకాదశి రోజు మాత్రమే ఈ పేలాల పిండి మహావిష్ణువుకు నైవేద్యంగా పెట్టుకుంటాము. అదైతే నేను ఎలా చేయాలో వీడియోలో మీకు చూపిస్తాను. నేనైతే కనుక కొద్దిగా జొన్నలు తీసుకొని ముందు రోజే కడిగి ఆరబెట్టి పెట్టేసుకున్నానండి. అదైతే నేను వీడియో తీయలేదనమాట. ఇలా బాగా ఆరబెట్టిన జొన్నల్ని మనము స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసుకుని అది బాగా హీట్ అయిన తర్వాత కొద్ది కొద్దిగా అంటే ఒక 4 స్పూన్లు 4 స్పూన్లలా వేసి వాటిని ఇటు అటు మనము వేయించుకుంటూ ఉన్నప్పుడు అవి చిటపట అన్నప్పుడు పైన ఒక మూత పెట్టేసుకోవాలండి. అవన్నీ అప్పుడు మనకి ఇలా పాప్కార్న్ లాగా రెడీ అయిపోతాయి. ఆ తర్వాత మనము వాటిని చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసేసుకొని మనకి తగినంత బెల్లం వేసుకోవాలి. అలానే 2 లేదా 3 ఇలాచీలు వేసేసుకొని మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. అది గ్రైండ్ చేసేసుకున్న ప్రసాదాన్ని మనము ఒక బౌల్లోకి తీసేసుకొని మనము ఏ ప్రసాదం పెట్టినా వెంకటేశ్వర స్వామికి కానీ లేదంటే మహావిష్ణువుకి కానీ ఒక తులసి దళం వేసి పెడితే చాలా మంచిదండి. మనం చేసే ప్రసాదాలలో అది మామూలుగా వడపప్పు కానీ పానకమైనా కానీ ఈ పేలాల పిండి కానీ ఏదైనా సరే ప్రతి దాంట్లో మనము ఒక తులసి దళం వేసి మహానైవేద్యంగా అక్కడ మనము దేవుడి రూమ్లో పెట్టుకుంటే చాలా మంచిదండి. ఈ ప్రసాదం రేపు తప్పకుండా చేసి పెట్టండి.